నమస్తే, Teachers couple talks channel నుండి లక్ష్మణ్ ఏకాంబరం. ఈరోజు ఒక ప్రత్యేకమైన వీడియోతో మేము ముందుకు రాబోతున్నాను. మొదటిసారి మా ఛానల్ ఫాలో అయ్యే తప్పకుండా బెల్ ఐకాన్ సెట్ చేసుకోండి. ఆల్ నోటిఫికేషన్ రూపంలో మేము ఏ వీడియో చేసినా కూడా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అందరికీ అన్ని విషయాలు తెలుస్తూ ఉంటాయి. నోటిఫికేషన్తో పాటు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ సెట్ చేసుకోండి. అలానే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మా ఛానల్ మరికొంతమందికి రీచ్ అవుతుంది. అందరికీ కొన్ని అందరి అన్ని విషయాలు తెలియజేసే అవకాశం మాకు కలుగుతుంది. ఇంకా ఆలస్యం చేయకుండా నేటి వీడియోలోకి వెళదాం. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మీకు విజ్ఞప్తి, వీడియోని దయచేసి చివరి వరకు ఫాలో కండి, మధ్యలో స్కిప్ చేయకండి. మధ్యలో స్కిప్ చేసే విషయం ఏమీ అర్థం కాదు. చివరి వరకు ఫాలో అయితే విషయావగాహన కలుగుతుంది, అన్ని విషయాలు మీకు తెలుస్తూ ఉంటాయి. ఇంకా మనం వీడియోలో కంటే కంట్రోల్లోకి వెళ్దాం. విటమిన్లను ఎవరు కనుక్కున్నారు, విటమిన్ల రకాలు ఏంటి, ఈజీగా మనం విటమిన్లు గుర్తుపెట్టుకోవాలంటే ఎలాంటి టిప్స్ టిప్స్ ఉంటాయో మీకు వీడియోలో వివరించబోతా ఉన్నాను. ముఖ్యంగా ఎయిత్ ఎనిమిదో తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు ఎవరైతే ఎగ్జామినేషన్స్ ప్రిపేర్ అవుతున్నారో విద్యార్థులకు ముఖ్యంగా ఈ టిప్స్ బాగా ఉపయోగపడతాయి. ఎగ్జామినేషన్స్లో విటమిన్ల గురించి క్వశ్చన్స్ అడిగే అవకాశం ఉంది, ఎందుకంటే ఇది చాలా ఇంపార్టెంట్ కంటెంట్ కాబట్టి. సో ఈ విటమిన్లను ఈజీగా మనం ఎలా గుర్తుపెట్టుకోవాలనేది కొన్ని టిప్స్ మీకు చెప్పబోతూ ఉన్నాను. దయచేసి విద్యార్థులందరూ కూడా ఈ వీడియోని వినియోగించుకోగలరు. ఇక జీవి పెరుగుదలకు, ఆరోగ్యంగా ఉండడానికి అత్యంత అవసరమైన అనుబంధ ఆహార కారకాలు. ముందుగా వీటిని వైటల్ అతి ముఖ్యమైన ఎమినో సమ్మేళనాన్ని పంతొమ్మిది వందల పన్నెండులో ప్రతిపాదించారు. తర్వాతి కాలంలో విటమిన్లని అమైన్ విటమిన్లన్నీ అమైన్లు కాదని గుర్తించి గుర్తించారు. విటమిన్లోని ఈ అనే పదాన్ని తొలగించి vitamins అని రా పిలవడం ప్రారంభించారు. ఇవి స్వయం శక్తిని ఉత్పత్తి చేయడం ఉత్పత్తి చేయడంలో కానీ దేహ నిర్మాణంలో కానీ తోడ్పడవు. కానీ శక్తి ప్రసరణ, జీవక్రియల నియంత్రణలో ముఖ్య పాత్ర పోషిస్తాయి. కొన్ని విటమిన్లు స సహజము సహజ సహజములుగా పనిచేస్తాయి.
అయితే ఈ కాలక్రమేణా ఈ వైటమిన్ కాస్త విటమిన్గా మా పిలవడం జరుగుతుంది. మానవుల్లో ఈ విటమిన్లు మానవుల్లో పదమూడు విటమిన్లు గుర్తించారు. ఇవి రెండు రకాలుగా ఉంటాయి. అవి నీటిలో కరిగే విటమిన్లు కొన్ని, క్రొవ్వుల్లో కరిగే విటమిన్లు కొన్ని. నీటిలో కరిగే విటమిన్లను ఏడీకే విటమిన్లు, ఇవి శోషణం చెందడానికి పైత్యరసం అవసరం. ఎందుకనగా ఆహారంలో గల క్రొవ్వులు జీర్ణం కా జీర్ణం కావడానికి పైత్యరస లవణాలు తోడ్పడతాయి. జీర్ణమైన కొవ్వులలో వీ కరిగి ఈ విటమిన్లు శోషణ ప్రక్రియ ద్వారా వివిధ భాగాలకు అందుతాయి. నీటిలో కరిగే విటమిన్లు, వీటిని బి కాంప్లెక్స్ ఈ విటమిన్లు నీటిలో కరిగేవి. అవి పేగుల నుండి నేరుగా రక్తంలోకి శోషణం చెంది వివిధ భాగాలకు రవాణా అవుతాయి. అయితే ఈ విటమిన్లు ఏ వయసు అంటే పంతొమ్మిది సంవత్సరాలు డెబ్బై వయసు లోపల మన శరీరంలో ఎంత ఉండాలి, ఏవి క్రో క్రొవ్వుల్లో కరిగే విటమిన్లు, ఏవి నీటిలో కరిగే విటమిన్లు అనేది మీకు వివరించబోతా ఉన్నాను. విటమిన్ ఏ, దీన్ని రెటినాయిడ్స్, రెటినాల్ రెటినాల్స్ అని పిలుస్తారు. తర్వాత కెరోటినిడ్స్ అనేది దీని సైంటిఫిక్ నేమ్. ఇవి క్రొవ్వుల్లో ఉంటుంది. సుమారు నైన్ వందల తొమ్మిది వందల మిల్లీగ్రామ్స్ మనకి ఈ విటమిన్ అవసరం. దీని మోతాదు తగ్గితే రేచీకటి లేదా నైట్ బ్లైండ్నెస్ లేదా జెరాఫ్థాల్మియా అనే కంటికి సంబంధించిన జబ్బులు వచ్చే అవకాశం ఉంటుంది. దీని మోతాదు మూడు వేల మైక్రాన్ మిల్లీ మైక్రాన్లకు మించితే హైపర్ విటమిన్ హైపర్ విటమినాసిస్ వచ్చే అవకాశం ఉంటుంది. అలానే విటమిన్ డి, దీన్ని కాల్సిఫెరాల్ అంటారు, దీని సైంటిఫిక్ నేము. ఇది కూడా క్రొవ్వుల్లో కరుగుతుంది. ఇది మన శరీరంలో zero point five point zero milli micron నుంచి పది మిల్లీగ్రాముల వరకు ఉండాలి, మైక్రాన్ వరకు ఉండాలి. ఇది లోపిస్తే రికెట్స్, తర్వాత ఓస్టో ఆస్టోమలాసియా అనే desease వచ్చే అవకాశం ఉంటుంది. ఇది యాభై మైక్రాన్ మిల్లీ మైక్రాన్లకు తగ్గితే హైపర్ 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 విటమినోసిస్ వచ్చే అవకాశం ఉంటుంది పెరిగితే. అలానే విటమిన్ ఈ, దీన్ని టోకోఫెరాల్ అంటారు, దీన్నే టోకో టోకోట్రెనాల్ అని కూడా పిలుస్తారు. ఇది క్రొవ్వుల్లో కరిగే విటమిన్. ఇది మన శరీరంలో పదిహేను పాయింట్ జీరో మిల్లీగ్రామ్స్ ఉండాలి. అయితే దీని లోపం వల్ల డిఫ్ హెమోలై హిమోలైటిక్ ఎనీమియా, అలానే రికెట్స్, న్యూబార్న్ ఇన్ఫెంట్స్ వచ్చే అవకాశం ఉంటుంది. దీని మోతాదు వెయ్యి మిల్లీగ్రాములకు మించితే హైపర్ విటమినోసిస్ వచ్చే అవకాశం ఉంటుంది. అలానే విటమిన్ కే, దీన్ని ఫిలోక్వినోన్ అనే సైంటిఫిక్ నేమ్తో పిలుస్తారు. ఇది కూడా క్రొవ్వుల్లో కరిగే విటమిన్. దీని మోతాదు మన శరీరంలో నూట ఇరవై మిల్లీ my గ్రాములు ఉండాలి. దీని మోతాదు తక్కువగా ఉండడం వల్ల రక్తస్రావం ఎక్కువగా జరిగే ప్రమాదం ఉంటుంది మానవ శరీరంలో. అందుకని అంటే రక్తహీనత వచ్చి జబ్బు వచ్చే అవకాశం ఉంటుంది. ఇక నీటిలో కరిగే విటమిన్ల గురించి మనం చూసినట్లయితే విటమిన్ విటమిన్ బి వన్, దీన్ని థైమిన్ అంటారు. ఇది one point two milli microns ఉండాలి. ఇది లోపిస్తే బెరీ బెరీ అనే వ్యాధి వస్తుంది. అలానే విటమిన్ బి టూ, దీన్ని రైబోఫ్లేవిన్ అంటారు. ఇది కూడా నీటిలో కరిగే విటమిన్. ఇది వన్ పాయింట్ త్రీ మిల్లీగ్రామ్స్ ఉండాలి. ఇది లోపిస్తే చెలోసిస్ గ్లాసైటిస్ అర్బి ఎరిబోఫ్లేవినాసిస్ అనే వ్యాధులు వచ్చే అవకాశం ఉంటుంది. అలానే విటమిన్ బి త్రీ, దీన్నే నికోటినిక్ ఆమ్లం అంటారు లేదా నియాసిన్ విటమిన్ అంటారు. ఇది నీటిలో కరుగుతుంది. పదహారు పాయింట్ జీరో మిల్లీ గ్రాములు ఇది అవసరం. ఇది లోపిస్తే పెలాగ్రా desease వచ్చే అవకాశం ఉంటుంది. దీని మోతాదు ముప్పై ఐదు జీరో మిల్లీగ్రాములకు మించితే నియాసిన్ ఫ్లష్ వచ్చే అవకాశం ఉంటుంది. ఇక బి ఫైవ్, దీన్ని పాంటోథెనిక్ ఆమ్లం అంటారు. ఇది నీటిలో కరుగుతుంది. దీని మోతాదు కూడా zero five point zero milligrams ఉండాలి. ఇది లోపిస్తే పెరిస్ పెరిస్టేషియా బర్నింగ్ ఆఫ్ ఫుట్ అంటారు. ఇది desease వచ్చే అవకాశం ఉంటుంది. ఇక బి సిక్స్ విటమిన్, దీన్ని పైరిడాక్సిన్ అంటారు. ఇది నీటిలో కరిగే విటమిన్. ఇది వన్ పాయింట్ త్రీ నుంచి వన్ పాయింట్ సెవెన్ మిల్లీ గ్రాములు ఉండాలి. ఇది లోపిస్తే రక్తహీనత వస్తుంది. దీని మోతాదు వంద గ్రాములకు మించితే శరీరంలో ప్రొపెరిసిప్షన్ ప్రొపరి ప్రొప్రిస్క్రిప్షన్ అనే desease వచ్చే అవకాశం ఉంటుంది. ఇక బి సెవెన్ విటమిన్ బయోటిన్ అంటారు. ఇది నీటిలో కరిగే విటమిన్. ఇది ముప్పై మిల్లీగ్రాములు ఉండాలి. ఇక బి బి నైన్ విటమిన్, దీన్ని ఫోలిక్ ఆమ్లం అంటారు. ఇది నీటిలో కరిగే విటమిన్. ఇది నాలుగు వందల మిల్లీగ్రాములు ఉండాలి. ఇది లోపిస్తే deficiency during pregnancy is associated with the birth defects such as neural tube defects వచ్చే అవకాశం ఉంటుంది. అలానే బి ట్వెల్వ్ విటమిన్, దీన్నే సైనోకోబాలమిన్ అంటారు. ఇది నీటిలో కరిగే విటమిన్. ఇది ఇరవై రెండు పాయింట్ నాలుగు గ్రాములు మన శరీరంలో ఉండాలి. ఇది లోపిస్తే పెర్నిషస్ లేదా హానికర రక్తహీనత అనే జబ్బులు వచ్చే అవకాశం ఉంటుంది. ఇక విటమిన్ సి, ఇది కూడా నీటిలో కరిగే విటమిన్. దీన్ని ఆస్కార్బిక్ విటమిన్ అని పిలుస్తారు. దీని సైంటిఫిక్ నేము. ఇది నీటిలో కరుగుతుంది. ఇది తొంభై పాయింట్ జీరో మిల్లీగ్రాములు మనకి అవసరం. ఇది లోపిస్తే స్కర్వీ desease వస్తుంది. దీని మోతాదు రెండు వేల మిల్లీగ్రాములు మించితే megadosage, refer to vitamin C megadosage, దీని లోపం వల్ల మనకి ఈ జబ్బులు వచ్చే అవకాశం ఉంటుంది. ఇక విటమిన్ ఈ, దీన్ని టోకోఫెరాల్ అంటారు, ఇందాక చెప్పాను దీని గురించి కూడా. ఇక రంగుల్లో పోషకాలు, రంగుల ఆహారం చూసేందుకు అందంగా ఉండడమే గాక ఎన్నో పోషకాలు కలిగి ఉండి ఆరోగ్యాన్ని ఇస్తుంది. ఏ ఏ రంగుల ఆహారంలో ఏ ఏ పోషకాలు ఉంటాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. తెలుపు రంగులో పాలలో మెరిసే వెల్లుల్లి, ఉల్లిపాయలు, పాలు వంటి తెలుపు రంగు ఆహారంలో ట్యూమర్ల నుంచి మనల్ని కాపాడే అలిసన్ ఉంటుంది. ఇక పుట్టగొడుగుల వ్యాధుల్లో వ్యాధులతో పోరాడే శక్తి, రసాయనాలు కణాలు పాడవకుండా ఆపే శక్తి ఉన్న ప్లా ప్లా ప్లవైన ప్లవ ప్లవైనాట్స్ ఉన్నాయి. ఇక ఎరుపు బచ్చలి పండు రంగు అంటే పర్పుల్ రంగులో ఉండే ఫలాల్లో ఆహారంతో యాంథోసయానిన్స్ ఉంటాయి. ఇవి శక్తివంతమైన ప్రతి భీష్మి పొరులు గాను రక్తం గడ్డకట్టకుండా ఆపేందుకు గాను సహాయపడతాయి. క్యాన్సర్ కారకాలతో కూడా పోరాడగలుగుతాయి. ఉదాహరణకు టమోటో, ముదురు పర్పుల్ రంగు గల ద్రాక్ష మొదలగునవి దీనికి ఉదాహరణలు. ఇక పసుపు రంగులో ఉండే ఆహార పదార్థాలు రోగనిరోధక శక్తిని పెంచుతుంది. ఆరెంజ్ రంగులో ఉండే ఆహారంలో బీటా ట్రాన్సిక్షన్స్ అనే ప్రతి భీష్మికరి ఉంటుంది. వీటిలో రోగ రోగనిరోధక శక్తి పెంచే విటమిన్ సి అధికంగా ఉంటుంది. ఇది శరీర కణాలు కాపాడుకు కాపాడకుండా ఉంటుంది, కళ్లకు రక్షణ కలిగిస్తుంది. ఇక ఆకుపచ్చ రంగులో ఉండే ఆహార పదార్థాల్లో ఇనుము, తర్వాత కటికం అంటే కాల్షియము, ఖనిజాలు ఎక్కువగా ఉంటాయి. రక్తహీనతను సరిచేస్తుంది, కంటి జబ్బులు రాకుండా కాపాడుతుంది, క్యాన్సర్తో కూడా పోరాడే కాలేయ జబ్బులు రాకుండా కాపాడుతుంది. ఇక బ్రౌన్ ఆరెంజ్ కలర్లో ఉండే విటమిన్లు, ఈ రంగు ఆహారంలో విటమిన్ ఏ ఎక్కువగా ఉంటుంది. కంటి జబ్బులు కాకుండా బీటా కెరోటిన్లు కాపాడుతాయి, చర్మాన్ని ఆరోగ్యవంతంగా ఉంచుతాయి. ఇక మనిషి ఆరోగ్యంగా మనుగడ సాగించిన విటమిన్లు అవసరం ఎంతో ఉంది. విటమిన్ లోపం వల్ల ఎన్నో వ్యాధులు వచ్చే వచ్చే అవకాశం ఉంది. విటమిన్లు మోతాదులు మించినా కూడా, కొన్ని విటమిన్లు మోతాదులు మించినా కూడా జబ్బులు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి బీటా కెరోటిన్ వల్ల కెరోటిన్ వల్ల ఏడు శాతము, బీటా విటమిన్ ఏ వల్ల పది శాతము, విటమిన్ ఈ వల్ల నాలుగు శాతము మంది మరణించారు. అంటే వీటి లోపం వల్ల మరణించారు. అలానే ఇక విటమిన్లని మనం ఎక్కువగా అందించే కామన్ ఫుడ్ ఐటమ్స్ కూడా కొన్ని ఉంటాయి. వాటినే జీవశాస్త్రరీత్యా పరిపూర్ణమైన ఆహార పదార్థాలను మనం పిలుచుకుంటూ ఉంటాం. అవి పాలు, గుడ్లు, మాంసం, చేపలు, ఆకుకూరలు, కాయగూరలు, తాజా లీఫీ వెజిటబుల్స్. వీటన్నిటిలో కూడా సమృద్ధిగా మనకి అన్ని రకాల విటమిన్లు దొరుకుతూ ఉంటాయి. ఇక జీవశాస్త్రరీత్యా అసంపూర్ణమైన ఆహార పదార్థాలుగా కొన్నింటిని మనం ఎంచుకుంటాం. వాటిలో విటమిన్లు లో లోపించి ఉంటాయి. అలాంటి వాళ్ళు బ్యాలెన్స్డ్ డైట్ అంటే సమతుల్యమైన ఆహారం తీసుకోవడం ద్వారా అన్ని రకాల ఆహార పదార్థాల్లో అన్ని రకాల విటమిన్లు ఉంటాయి కాబట్టి సమతుల్యమైన ఆహారం మనం తీసుకోవడం వల్ల శరీరంలో సమతుల్యత స్థితి సరిచేయబడుతుంది. శారీరకమైన లోపాలు లేకుండా విటమిన్లు సమృద్ధిగా శరీరానికి అందించి మనం మంచి ఆరోగ్యంగా ఎక్కువ కాలం ఉండగలుగుతాం. అలానే మరి ఈ విటమిన్లని పరీక్షకు ప్రిపేర్ అయ్యే విద్యార్థులు సులభంగా ఏ విధంగా వాటిని గుర్తుపెట్టుకోవాలో ఒక రెండు టిప్స్ మీకు చెప్పబోతా ఉన్నాను. ముఖ్యంగా నీటిలో క్రొవ్వుల్లో కరిగే విటమిన్లు మనకు తెలుసు. అవి నాలుగు రకాల విటమిన్లు. అవి అవి ఏడిఈకే. ఏ విటమిన్ని యాంటీ రెటినాల్ అని పిలుస్తాం. దీని లోపం వల్ల కంటికి సంబంధించిన జబ్బులు ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. అలానే విటమిన్ డిని కాల్సిఫెరాల్ అని సైంటిఫిక్ నేమ్తో పిలుచుకుంటాం. దీని లోపం వల్ల రికెట్స్ వచ్చే అవకాశం ఉంటుంది. అలానే విటమిన్ ఈని టోకోఫెరాల్ అంటాం. దీని లోపం వల్ల దీన్ని యాంటీ స్టెరిలిటీ విటమిన్ అంటాం. దీని లోపం వల్ల నపుంసకత్వం వచ్చే అవకాశం ఉంటుంది. అలానే విటమిన్ కే ఫిల్లోక్వినోన్ అని పిలుస్తాం సైంటిఫిక్ గా దీన్ని. దీని ఇది మన శరీరంలో రక్తం గడ్డకట్టే స్థాయిని నిర్ధారిస్తుంది. అయితే ఈ నాలుగు విటమిన్లను మనం సులభంగా గుర్తుపెట్టుకోవడానికి ఒక చిన్న వర్డ్ మనం తయారు చేసాం. ఆ వర్డ్ ఏంటంటే రేఖా టోపీ. రే అంటే రెటినాల్, విటమిన్ ఏ అని అర్థము. కా అంటే కాల్సిఫెరాల్, విటమిన్ డి అని అర్థము. రేఖ టోపీ, టో అంటే టోకోఫెరాల్, విటమిన్ ఇ అని అర్థము. పి అంటే ఫిల్లోక్వినోన్, విటమిన్ కే అని అర్థం. ఇలా నీటిలో క్రొవ్వుల్లో కరిగే ఈ నాలుగు విటమిన్లని రేఖా టోపీ అనే పదం మనం మైండ్లో పెట్టుకోవడం ద్వారా ఆ నాలుగు విటమిన్లను మనం వాటి సైంటిఫిక్ నేమ్స్ని, వాటి యొక్క కంటి దోషాల వల్ల వచ్చే వ్యాధుల్ని సులభంగా మనం గుర్తించుకోవడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఆ విటమిన్ గుర్తొస్తే ఆ విటమిన్ లోపం వల్ల ఏ జబ్బు వస్తుంది, ఆ విటమిన్ సమృద్ధిగా మనకి ఎక్కడి నుంచి లభిస్తుంది, ఇలాంటి విషయాలన్నీ కూడా మనం రీకాల్ చేసుకొని రాయగలుగుతాం. కాబట్టి వాటి యొక్క సైంటిఫిక్ నేమ్స్ మనకి క్లిష్టతరంగా ఉంటాయి కాబట్టి వాటిని మనం సులభంగా గుర్తుపెట్టుకోవడానికి ఈ రేఖా టోపీ అనే పదం మీకు బాగా ఉపయోగపడుతుంది. మరొకసారి వివరిస్తా ఉన్నాను. రేఖా టోపీలో రే అంటే రెటినాల్, విటమిన్ ఏ అని అర్థము. కా అంటే కాల్సిఫెరాల్, విటమిన్ డి అని అర్థము. టో అంటే టోకోఫెరాల్, విటమిన్ ఇ అని అర్థము. అలానే పి అంటే ఫిలోక్వినోన్, విటమిన్ కే అని అర్థం. అలానే ఇక నీటిలో కరిగే విటమిన్లు మనకు తెలుసు, బి కాంప్లెక్స్ విటమిన్లు, సి విటమిన్. ఇవి మొత్తం తొమ్మిది విటమిన్లు ఉంటాయి. ఈ తొమ్మిది విటమిన్లు కూడా మనం సులభంగా గుర్తుపెట్టుకోవడానికి ఇక్కడ కూడా మీకు ఒక చిన్న పదం చెప్పబోతా ఉన్నాను. అదేంటంటే ధరణిపై పాపకు భయం పోలీస్ అంటే. దీనిలో ధరణి అంటే థైమిన్ బి వన్ విటమిన్ అర్థము, రి అంటే రైబోఫ్లేవిన్ బి టూ విటమిన్ అర్థము, నీ అంటే నియాసిన్ బి త్రీ విటమిన్ అని అర్థము, అలానే పై అంటే పైరిడాక్సిన్ బి ఫోర్ విటమిన్ అర్థము, అలానే ధరణిపై పాపకు పాంటోథెనిక్ యాసిడ్ ఇది బి సిక్స్ విటమిన్, అలానే పా అలానే పాపకు పో భయం పోలీస్ అంటే. ఇక్కడ పోలీస్ అంటే పోల్ ఫో పి అంటే ఫోలిక్ యాసిడ్, స్ అంటే సైనకోబాలమిన్, భయం అంటే బయోటిన్. ఇలా నీటిలో కరిగే తొమ్మిది విటమిన్లు కూడా సులభంగా గుర్తుపెట్టుకోవడానికి, అంటే ఇక్కడ కూడా మనం ఆ విటమిన్ల యొక్క సైంటిఫిక్ నేమ్స్ మనం గుర్తుపెట్టుకోగలిగినట్లయితే వాటి లోపాల వచ్చే వచ్చే వ్యాధులు, ఆ వాటిని ఏ ఏ విధ ఏ విటమిన్ లోపం వల్ల ఏ వ్యాధి వస్తుందో తెలుసుకోవడమే కాకుండా ఆ విటమిన్ లభించే పదార్థాలని మనం రీకాల్ చేసుకొని రాయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ధరణిపై పాపకు భయం, ధరణిపై పాపకు పోలీస్ అంటే భయం అనే పదం ద్వారా తొమ్మిది రకాల నీటిలో కరిగే విటమిన్లని, అలానే రేఖటోపి అనే పదం ద్వారా నాలుగు రకాల క్రొవ్వులో కరిగే విటమిన్లని, మొత్తం పదమూడు రకాల విటమిన్లు మన శరీరంలో ఉన్న ఈ విటమిన్లని సులభంగా మనం గుర్తుపెట్టుకోవడానికి ఈ రెండు చిన్న టిప్స్ మీకు ఉపయోగపడతా ఉంటాయి విద్యార్థులారా, గమనించండి. ఎక్కువ ఎందుకంటే పరీక్షా సమయంలో టిప్స్ అనేవి మనకి ఎక్కువ కాలాతీతం కాకుండా ఈజీగా మైండ్లో గుర్తుపెట్టుకొని వెంటనే రికాల్ అవ్వడానికి మనకి బాగా ఉపయోగపడతాయి. కాబట్టి ఈ రెండు పదాల ద్వారా మనం పదమూడు రకాల విటమిన్లు గుర్తుపెట్టుకోవడమే కాకుండా వాటి గురించిన పూర్తి అవగాహన కలిగి ఉండొచ్చు. కాబట్టి ఈ టిప్స్ని మీరు ఎగ్జామినేషన్స్లో వినియోగించుకొని మంచి మార్కులు పొందడానికి మా వీడియో మీకు నచ్చితే అందరికీ షేర్ చేయండి, లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మా ఛానల్ మరికొంతమందికి రీచ్ అవుతుంది. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో వ్యక్తం చేయండి. అలానే మరో రోజు మరో మంచి కంటెంట్తో వీడియో రూపంలో మీ ముందుకి మీ teachers couple talk channel. నమస్తే.